Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఈ రోజు collection వచ్చేసి ఇవన్నీ కూడా three meter cut bits. So ఇది చూస్తున్నారు కదా, బిగ్ బార్డర్స్ ఆల్మోస్ట్ అన్ని కూడా ఇవేనండి. ఏంటి అంటే మనకి లాస్ట్ టైం వీడియోలో చూసారు కదా, అన్ని కూడా టిష్యూ పట్టు టైప్ లో బిగ్ బార్డర్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఎలా అంటే బ్రిక్ కలర్ గోల్డ్ కలర్ కలనేత ఎలా ఉంటుంది, డబుల్ టోన్ అలా వస్తుంది అనమాట. కలర్ మొత్తం కూడా వీవింగ్ అండి. ఏదైనా సరే కంప్లీట్ గా వీవింగ్స్ వస్తాయి. బార్డర్ కూడా వీవింగ్ వస్తుంది. బిట్ మొత్తం వీవింగ్ బిట్టేనండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. మెయిన్ గా ఏంటి అంటే పిల్లలకి ఫ్రాక్ పర్పస్ లో బాగా యూజ్ అవుతుందండి. ఇది మొత్తం మల్టీ పర్పస్, అంటే మీకు బ్లౌజ్ పీస్ కి యూజ్ చేసుకోవచ్చు, టాప్స్ కి, చుడిదార్ టాప్స్ కి యూజ్ చేసుకోవచ్చు. చుడిదార్ టాప్స్ కి అయితే కనుక త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కానీ ఫుల్ హ్యాండ్స్ కానీ వస్తాయి. ఎందుకంటే ఇవి త్రీ మీటర్స్ ఉంటాయి కాబట్టి. త్రీ మీటర్స్ అంటే two and half to three meters ఖచ్చితంగా వస్తుందండి. ఎగ్జాక్ట్ గా త్రీ మీటర్సే అని కాదు, కొంచెం ఒక్కొక్కటి ఏంటి అంటే టూ అండ్ హాఫ్ కూడా రావచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. లాస్ట్ టైం వీడియోలో మీ అందరు చూసిన కలెక్షనే, చాలా బాగా సేల్ అయ్యాయి అనమాట. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కింద బార్డర్ వచ్చేసి మొత్తం రాయల్ బ్లూ. అదేంటి అంటే మనకి ఉప్పాడ గ్యాప్ బార్డర్స్ వస్తాయి చూడండి, సో అలా వస్తుంది అనమాట. అంతా కూడా కొంచెం గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. మొత్తం కూడా ఆల్ ఓవర్, అంతా ఆల్ ఓవర్ జాల్ డిజైన్ ఇదంతా కూడా. ఇదిగోండి, చాలా బాగున్నాయండి బిట్స్ అయితే మాత్రం. మెయిన్ ఏంటి అంటే చెప్పాను కదా, పిల్లలకి ఫ్రాక్ పర్పస్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ లోపు పిల్లలకైతే లాంగ్ ఫ్రాక్ యూజ్ అవుతుంది. పెద్దవాళ్ళకి కూడా ఏంటి అంటే స్కర్ట్ కి యూజ్ చేసుకోవచ్చు అండి. మనకి లాంగ్ ఫ్రాక్ స్కర్ట్ పార్ట్ కి ఇది పెట్టించేసుకొని పైన బాడీ పార్ట్ కి కాంట్రాస్ట్ కలర్ లో ఏదైనా తీసుకున్నారనుకోండి, సో లాంగ్ ఫ్రాక్ కూడా యూజ్ అవుతుంది. దుపట్టా పర్పస్ కి యూజ్ అవుతుంది. కొన్ని ఉన్నాయి ఆల్ ఓవర్స్, సో అవేంటి అంటే దుపట్టా పర్పస్ కానీ లేదా ఓణి పర్పస్ కానీ, సో ఆ పర్పస్ కి కూడా యూజ్ అవుతుందండి. ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా reasonable price, only one fifty. Three meters bit వచ్చేసి only one fifty plus shipping extra పడుతుందండి. ఎన్ని తీసుకున్నా సరే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి, అసలు ఎంత బాగుందో కదా. ఇది మాత్రం కలర్ చాలా బాగుందండి. ఇది మొత్తం ఏంటి అంటే మనకి మ్యాంగో మ్యాంగో ఎల్లో వస్తుంది, గోల్డ్ మిక్స్ తోటి, మొత్తం కంప్లీట్ గా గోల్డ్ మిక్స్. అసలు చూడండి ఎలా కనిపిస్తుందో బిట్ అయితే మాత్రం మంచి షైనింగ్ ఉందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఏంటి అంటే నిండు గ్రీన్ కలర్, కింద వచ్చేసి ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్ కి కూడా కొద్దిగా థిక్ గా ఉంటుంది షేడ్. మొత్తం కూడా polka dots, gold and silver తోటి పోల్కా డాట్స్ వచ్చాయి. సో చాలా బాగుందండి. పిల్లలకి మెయిన్ ఫ్రాక్ పర్పస్ యూజ్ అవుతుంది. ఇదైతే మాత్రం ఓనీ పర్పస్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఓనీ పర్పస్ కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఏదైనా సరే three meters bit, only online payment మాత్రమేనండి. PhonePe, Google Pay or bank transfer, అంతే తప్ప సిఓడి ఆప్షన్ లేదు. That return exchange కూడా లేదండి. ఎందుకంటే ఓపెన్ చేసే చూపిస్తున్నాను, ఏదైనా రిమార్క్ ఉంటే చెప్తాను, ప్రాబ్లం ఏం లేదు. ఏదన్నా మిస్ప్రింట్ కానీ లేకపోతే ఎక్కడైనా పోకపోవడం కానీ అవి కూడా ఎక్కువ రావండి. ఎక్కడో ఏదో ఒకటి అరా వస్తే రావచ్చు. వచ్చింది ఏదైనా కనబడితే చెప్తాను. నెక్స్ట్ లాస్ట్ టైం వీడియోలో ఇదే కలర్ ఇదే ప్యాటర్న్ మొత్తం కూడా, కాకపోతే ఏంటంటే ఈ బార్డర్ వచ్చేసి మనకి ఇలా సీ గ్రీన్ బార్డర్ లో వచ్చింది. బట్ ఈసారి ఇదేంటి అంటే కొంచెం మనకి ఎలా అంటే ఆరెంజ్ మిక్స్ లో ఆరెంజ్ బార్డర్ వచ్చేసింది అనమాట మొత్తం కూడా. ఇదేంటి అంటే డబుల్ బార్డర్, సేమ్ రెండు వైపులా కూడా ఒకే బార్డర్ వస్తుందండి. త్రీ మీటర్స్ ఉంటుంది ఇది బిట్ మాత్రం కంప్లీట్ గా త్రీ మీటర్స్ వస్తుంది. ఏంటి అంటే కంప్లీట్ గా ఒకే బార్డర్ వస్తుంది కాబట్టి ఓనీ పర్పస్ కి బాగుంటుంది. ఓనీ పర్పస్ కానీ లేదంటే దుపట్టా పర్పస్ కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. That long frocks కి స్కర్ట్ పార్ట్ కూడా యూజ్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, మొత్తం ఆల్ ఓవర్ జాల్ డిజైన్ అనమాట. అంతా కూడా ఫ్లవర్స్ తోటి ఆల్ ఓవర్ వస్తుంది. ఎక్కడా కూడా మోస్ట్లీ ఏ విధమైన రిమార్క్స్ లేవండి. త్రీ మీటర్ బిట్స్ వస్తాయి. చెప్పాను కదా ఎక్కువ శాతం అన్ని కూడా కంప్లీట్ గా త్రీ మీటర్స్ వస్తాయి. కాకపోతే ఎక్కడన్నా ఏదన్నా ఒకటి అరా టూ అండ్ హాఫ్ మీటర్ కానీ అలా రావచ్చు, చెప్పలేము. కానీ maximum two and half to three మధ్యలో వస్తుంది అనుకోండి. సో నెక్స్ట్ అసలు ఇది మాత్రం సూపర్ హైలైట్. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి గ్రీన్, గ్రీన్ లో కూడా అదొక రకమైన షేడ్ అనమాట మనకి. సో మొత్తం ఆల్ ఓవర్ ఏంటి అంటే సన్న బూటీస్ వస్తాయి చూడండి మనకి. ఇది బనారస్ బ్లౌజులు వస్తాయి కదా, సో బనారస్ బ్లౌజ్ బూటీస్ ఎలా డిజైన్ వస్తుందో అది మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. ఇదిగోండి బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, మొత్తం కంప్లీట్ వీవింగ్ అనమాట. బార్డర్ కూడా చాలా సింపుల్ గా చాలా డీసెంట్ గా ఉందండి బార్డర్ అయితే మాత్రం. ఇది వచ్చేసి మూడు మీటర్లు ఉంటుంది. ఇది కూడా మూడు మీటర్లు వస్తుంది బిట్. సో చాలా బాగుందండి. దుప్పట్టా పర్పస్ కానీ ఓణీ పర్పస్ కానీ అయితే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. లేదా ఏదైనా చిన్న పిల్లలకి ఫ్రాక్ పర్పస్ అయినా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. Only one fifty. Next ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్ కలర్ కి మొత్తం కూడా కాపర్ జరీ వీవింగ్ అనమాట బార్డర్ అంతా కూడా. బోర్డర్ లో ఏంటి అంటే మనకి ఇప్పుడు కొత్త ప్యాటర్న్ వస్తుంది చూడండి. శారీస్ లో ఎక్కువగా కొంచెం ఫ్యాన్సీ టైప్ లో ఇస్తున్నారు కదా బార్డర్స్, సో ఆ ప్యాటర్న్ వస్తుంది. దీనికైతే మాత్రం కొంచెం బార్డర్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కొంచెం కటింగ్స్ దగ్గర కొద్దిగా వచ్చింది కింద. కానీ ఇది ఎక్కడా కూడా మీకు ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, ఎందుకంటే మీకు ఏ విధంగా యూజ్ చేసుకున్నా అది కటింగ్స్ లో వెళ్ళిపోతుంది. సో టోటల్ గా బిట్ అంతా కూడా ఇదే వస్తుంది కాపర్ జరీ. అసలు ఎంత షైనింగ్ ఉందో చూడండి బిట్టు. దీనికైతే ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది పళ్ళు టైప్ లో కూడా ఇచ్చాడండి. సో కావాలి అనుకున్న వాళ్ళు దీన్ని ఓణీ పర్పస్ గా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా ఎందుకంటే లంగా ఓణి మీదకి ఓణీగా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఇది, ఎందుకంటే దీనికి పళ్ళు వచ్చింది. సో దీన్ని ఓణీగా కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. పిల్లలకి యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఓణీగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫస్ట్ స్టార్టింగ్ లో చూసిన గోల్డ్ కలర్ ఉంది కదా, సో అలాంటి కలరే, కాకపోతే ఇది కొంచెం బార్డర్ చేంజ్ అవుతుంది. ఇందాకటిదేమో బార్డర్ త్రీ లైన్స్ వచ్చింది, ఇది టూ లైన్స్ మాత్రమే వచ్చింది. దీనికి ఏంటి అంటే మొత్తం మనకి గంగోత్రి ప్యాటర్న్ వచ్చాయి చూడండి. ఒకప్పుడు గంగోత్రి శారీస్ అని చెప్పేసి, సో ఇంకా అదే ప్యాటర్న్ అండి, మొత్తం కూడా జాల్ డిజైన్ తోటి గంగోత్రి ప్యాటర్న్ లో బిట్స్. ఇదిగోండి త్రీ మీటర్ బిట్ అండి, only one fifty rupees plus shipping extra పడుతుంది. దీనికి కూడా పళ్ళు లాగా వచ్చింది. సో కావాలి అనుకుంటే కనుక ఓణీ పర్పస్ లో ఇది కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇలా ఏదైనా పళ్ళు వచ్చింది మాత్రం ఓణీ పర్పస్ లో తీసుకోండి. లేదు ఆల్ ఓవర్ వచ్చింది అయితే కనుక చున్నీ దుపట్టా పర్పస్ తీసుకోవచ్చు. లేదు కొంచెం ఏదన్నా బార్డర్ వచ్చి బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది అనుకుంటే పిల్లలకి ఫ్రాక్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు, మల్టీ పర్పస్. నెక్స్ట్ ఇది మాత్రం కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్ గా ఉంది. ఏంటి అంటే గ్రీన్ మనకి కొత్త రకంగా ఉందండి. గ్రీన్ కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి పట్టు శారీస్ లో వస్తుంది చూడండి. ఎలా చెప్పాలి, పట్టు శారీస్ లో మనకి పింక్ కలర్ కూడా కాదు, అదొక రకమైన కలర్ షేడ్. ఇది మొత్తం ఇదైతే దుప్పట్టా పర్పస్ కి అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, ఏ మాత్రం ఇబ్బంది లేదు. జస్ట్ ఒక్కసారి ఐరన్ చేయించుకోండి మీ దగ్గరకు వచ్చిన తర్వాత. ఆల్మోస్ట్ ఆల్రెడీ మన కస్టమర్స్ అందరికీ ఐడియా ఉంటుందండి, ఎందుకంటే లాస్ట్ టైం మనము ఇంతకుముందు వీడియోస్ పెట్టినప్పుడు big borders bits two two cut saris చాలా సేల్ చేసాం. సో అవి తీసుకున్నారు కాబట్టి ఐడియా ఉంటుంది. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నాను. జస్ట్ వచ్చిన తర్వాత ఒక్కసారి ఐరన్ చేయించుకోండి, నిజంగా ఎంత బాగుంటుందో బిట్ అయితే మాత్రం. ఇదిగోండి, మోస్ట్లీ ఎక్కడా పెద్ద రిమార్క్స్ ఏం లేవండి. ఏదన్నా వస్తే ఒకటి అర చిన్నది ఏదన్నా పోకపోవడం తప్ప పెద్ద పెద్ద రిమార్క్స్ డ్యామేజ్ ఏం లేవు. నెక్స్ట్ అసలు ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎలా ఉందో. ఇది మొత్తం కూడా మనకి ఎలా అంటే నెమలి పింఛం బ్లూ కలర్ ఉంటుంది చూడండి. సో ఆ కలర్ తోటి మొత్తం సన్న బుట్టి స్టైల్ అనమాట. బార్డర్ కూడా చాలా క్లాస్ గా ఉంది, అసలు బిట్టే చాలా బాగుందండి ఇది. దీనికైతే బ్లౌజ్ కూడా ఇచ్చాడు. ఇది ఆల్మోస్ట్ త్రీ మీటర్స్ కన్నా కొంచెం ఉన్నట్టే ఉంది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. కావాలి అనుకుంటే ఓణీ పర్పస్ గా తీసుకోవచ్చు, లేదు అంటే పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కి కొంచెం చుడిదార్ టైప్ కి అట్లా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి. ఇది త్రీ మీటర్స్ పైనే ఉందండి, దగ్గర దగ్గర ఇది ఫోర్ మీటర్స్ దాకా ఉన్నట్టుంది. ఇది three and half four meters ఉన్నట్టుంది. అలా అని ప్రైస్ ఏం మారదండి, ప్రైస్ అయితే సేమ్ అదే price, one fifty plus shipping extra. Next అసలు సూపర్ కలర్ అనమాట. ఇది చూస్తున్నారు కదా బ్లాక్, చాలా మందికి బ్లాక్ చాలా ఫేవరెట్ అండి ఇప్పుడు పిల్లలకైతే మాత్రం. సో ఇది చూస్తున్నారు కదా కంప్లీట్ బ్లాక్ వస్తుంది. కింద అంతా మనకి ఎలా అంటే పైన అంతా ప్లెయిన్ వస్తుందండి బ్లాక్, కిందకి వచ్చేటప్పటికి పోల్కా డాట్స్ తోటి జస్ట్ ఒక four to six inches, four కాదు six to eight inches border అనేది వస్తుంది. ఇదిగోండి పైన ఒక చిన్న రిబ్బన్ బార్డర్ లాగా వచ్చింది, కిందంతానేమో పోల్కా డాట్స్ తోటి బార్డర్ వచ్చింది, ఒక ఎయిట్ ఇంచెస్ బార్డర్. మిడిల్ లో వచ్చేసి మనకి ఎలా అంటే కొంచెం లెనిన్ కాటన్ టైప్ ఉంటుంది, అలానే కంప్లీట్ గా కాటన్ కాదు, ఇది సిల్క్ ఫ్యాబ్రికే. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్కే వస్తుందండి. కాకపోతే ఏంటి అంటే కొంచెం చూడటానికి లెనిన్ లాగా ఉంటుంది, కానీ ఎవరైనా లాంగ్ ఫ్రాక్ పర్పస్ అయితే మాత్రం అసలు ఇది పేరు పెట్టడానికి లేదండి, అంతా బాగుంది ఫ్యాబ్రిక్. లాంగ్ ఫ్రాక్ కి చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ఇది కూడా దగ్గర దగ్గర త్రీ మీటర్స్ పైనే ఉందండి. ఓన్లీ త్రీ మీటర్స్ కాదు, ఇంకా ఎక్కువే ఉంది. దగ్గర దగ్గర త్రీ అండ్ హాఫ్ మీటర్స్ అలా ఉంటుంది. సో ఎవరైనా పెద్ద వాళ్ళకి లాంగ్ ఫ్రాక్ పర్పస్ లో కావాలి అంటే ఇది తీసేసుకోండి. బ్లాక్ కలర్ విత్ గోల్డ్ మొత్తం కూడా. బార్డర్ వచ్చేసి సన్న రిబ్బన్ బార్డర్ లాగా మెరూన్ రెడ్ తోటి బార్డర్ ఇచ్చాడు. నెక్స్ట్ ఇది మల్టీ కలర్ అండి. కొంచెం మనకి ఎలా అంటే మస్టర్డ్ ఎల్లో, అలాగే కొంచెం పింక్, గోల్డ్, దగ్గర దగ్గర త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. మొత్తం మస్ట్ ఆల్ ఓవర్ వస్తుంది. సో దుప్పటా పర్పస్ కావాలి అనుకునే వాళ్ళు ఇది తీసేసుకోండి. చెప్తున్నాను కదండి, కొన్ని కొన్ని ఏంటి అంటే మనకి మీకు వీడియోలో అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ దగ్గర నుంచి చూడటానికి మాత్రం నాకు ఆ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది కాబట్టి నేను చెప్తున్నాను. మనకి మార్కెట్ లో బనారస్ దుప్పటాస్ తీసుకుంటారు చూసారా, టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్, దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్ లో వస్తాయి కదా. సో అలా ఉంటుందండి. ఇదైతే మాత్రం కనీసం ఫైవ్ హండ్రెడ్ అంటే ఖచ్చితంగా నమ్ముతారు. మీరు తీసుకున్న తర్వాత ఒక్కసారి ఐరన్ చేయించి అంచులు స్టిచ్చింగ్ చేయించి వాడండి దుప్పటాగా. ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే ఎవరైనా నమ్ముతారు. వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే అసలు అలా ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుందండి. మొత్తం ఆల్ ఓవర్ ఇది కూడా ఇదిగోండి, complete all over. Main dupatta purpose ఇదేంటంటే పిల్లలకైనా డిజైన్ చేయించుకోవచ్చు, కానీ దుప్పటాగా కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఇది కొంచెం మనకి ఎలా అంటే సీ గ్రీన్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి maroon red with pink combination అనమాట. Maroon red and maroon red and pink కలనేత shade ఎలా వస్తుందో అలా వస్తుంది. మొత్తం కూడా మనకి పట్టు శారీ స్టైల్లో వస్తుంది అనమాట. డిజైన్ అంతా కూడా ఇంకా మొత్తం పట్టు శారీ స్టైల్లో వచ్చింది. ఇది కొంచెం ఇక్కడ కనిపిస్తుంది చూడండి, మళ్ళీ చెప్పలేదు అనుకోవద్దు, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వీవింగ్ డిఫెక్ట్ అండి. ఇక్కడ వీవింగ్ డిఫెక్ట్ అనేది వచ్చింది, ఇక్కడ కూడా ఉంది కొంచెం, ఇక్కడ నుంచి ఇంతవరకు. జస్ట్ అవి ఏంటి అంటే వీవింగ్ డిఫెక్ట్ పోగుపోవడం అలా జరుగుతుంది. మిగతా రిమైనింగ్ అంతా బాగుందండి. ఒకవేళ ఫ్రాక్ పర్పస్ చిన్నపిల్లలకి అలా యూజ్ చేసుకోవాలనుకుంటే తీసుకోండి. ఓణీగా కూడా బాగుంటుంది. ఓణీగా కానీ లేదా మనకి పట్టు లంగా జాకెట్ టైప్ లో లంగా జాకెట్ కుట్టించాలి అంటే స్కర్ట్ పార్ట్ కూడా ఈజీగా సెట్ అవుతుంది అనమాట ఇదైతే. నెక్స్ట్ అసలు ఈ ప్యాటర్న్ అయితే మాత్రం లాస్ట్ ఇది వరకు మనం పెట్టిన వీడియోస్ లో అసలు ఫుల్ శారీస్ కానీ, సారీ ఫుల్ శారీస్ అంటున్నా, కట్ బిట్స్ కట్ శారీస్ అయితే అసలు ఫుల్ గా సేల్ అయ్యాయండి ఇదే ప్యాటర్న్. ఇంకా అసలు ఎన్ని బిట్స్ తీసుకున్నారు, బిట్స్ కానీ అలాగే టూ మీటర్ మనకి టూ కట్ శారీస్ కానీ అసలు చాలా తీసుకున్నారండి కస్టమర్స్ అయితే. ఇది మాత్రం ఒకే ఒక్క బిట్ ఉంది ఈ ప్యాటర్న్ మాత్రం. మొత్తం గోల్డ్ షైనింగ్ అండి. గోల్డ్ షైనింగ్ లో కూడా ఏంటి అంటే లీఫ్ ప్యాటర్న్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది మొత్తం లీఫ్ వీవింగ్ అంతా కూడా లీఫ్ తోటి వచ్చింది, లీఫ్ డిజైన్ వచ్చింది. అది కూడా గోల్డ్ సిల్వర్ రెండు.
ఓన్లీ సిల్వర్ కాదు, గోల్డ్ అండ్ సిల్వర్. బార్డర్ వచ్చేసి వైలెట్ బార్డర్ వస్తుంది కంప్లీట్ గా. పైన కలర్ వచ్చేసి పింక్ కలర్. అసలు ఎంత బాగుందో చూడండి షైనింగ్. దీనికి ఇక్కడ మిడిల్లో వీవింగ్ డిఫెక్ట్ వచ్చింది. సో ఇదేంటి అంటే మనకి రెండు బిట్స్ గా కట్ చేసుకోవచ్చు. అంటే ఒకవేళ లంగా జాకెట్ కుట్టించినా ఫ్రంట్ బ్యాక్ జాయిన్ చేసేసుకోవచ్చు సైడ్. సో ఇది ఎలాంటి డిఫెక్ట్ ఇబ్బంది ఏం లేదండి, మీకు అదేం ప్రాబ్లం ఉండదు. దీనికి ఏంటి అంటే బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చాడు. ఇదిగోండి అసలు బ్లౌజ్ చూడండి ఎలా మెరిసిపోతుందో, మొత్తం గోల్డ్ షైనింగ్ కంప్లీట్ గా. గోల్డ్ మీద సిల్వర్ అలాగే గోల్డ్ తోటి ఫ్లవర్స్ ఇచ్చాడు. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇది తీసేసుకోవచ్చు. బిట్స్ ఆల్మోస్ట్ బిట్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు collection. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కొంచెం మనకి ఎలా అంటే ఆ ఎలా చెప్పాలి, కాటన్ లో కూడా అదొక రకమైన క్లాత్ వస్తుంది కదా, సో అలా ఉందండి ఇది కాటన్ మాత్రం. అసలు colour combination ever green combination అనమాట, పింక్ అండ్ గ్రీన్. అసలు ఎలా ఉందో చూడండి కలర్ కాంబినేషన్. మొత్తం కూడా పింక్ తోటి, పింక్ మీద గ్రీన్ వస్తుంది బార్డర్. ఆల్మోస్ట్ ఒక టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుందండి, eight to ten inches border. అది కూడా కొంచెం మనకి ఉప్పాడ గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం కూడా మిడిల్లో అంతా గ్రీన్ అండ్ బ్లూ తోటి, రాయల్ బ్లూ తోటి చిన్న చిన్న బుటీస్ అనమాట. ట్రీ డిజైన్ టైప్ లో బుటీస్ ఇచ్చాడు. ఇదిగోండి ఫ్యాబ్రిక్ మాత్రం క్లాత్ చాలా సాఫ్ట్ ఉందండి, ఎక్కడ గుచ్చుకోవడం కానీ రఫ్నెస్ కానీ ఏం లేదు. మీకు కాటన్ టైప్ లో అసలు లైక్ చూడటానికి కాటన్ ఫీల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ యూజ్ చేసినా కూడా మెత్తగా సాఫ్ట్ గానే ఉంది, ఎక్కడ ప్రాబ్లం ఏం లేదు. ఆల్ ఓవర్ బిట్ ఎక్కడా పెద్ద రిమార్క్స్ ఏం లేవండి, చాలా బాగున్నాయి బిట్స్ అన్ని కూడా. ఎక్కడో ఏదో ఒకటి అలా మాత్రం కొద్దిగా చిన్న చిన్న ఇది తప్పితే ఇంకేం రిమార్క్ లేదు. ఇది మాత్రం కంప్లీట్ గా ప్లెయిన్ అండి. మీరు మల్టీపర్పస్, ఇంకా ఇదైతే మాత్రం కంప్లీట్ మల్టీపర్పస్. ఎలా అంటే మనకి మీరు దుప్పటాగా యూస్ చేసుకోవచ్చు, బ్లౌజ్ పీస్ కి యూస్ చేసుకోవచ్చు, పిల్లల ఫ్రాక్స్ కి డిజైన్ చేయించుకోవచ్చు, లంగా జాకెట్లు డిజైన్ చేయించుకోవచ్చు, ఇంకా ఎనీ పర్పస్. అసలు ఎలా ఉందో చూడండి. మార్కెట్ లో మీరు ఎక్కడైనా సరే ఫ్యాబ్రిక్ షాప్కి వెళ్ళి ఇది అడగండి ఫ్యాబ్రిక్. ఇది metre one hundred one twenty rupees పడుతుందండి, పర్ మీటరే వన్ ట్వంటీ రూపీస్ దాకా పడుతుంది. ఎక్కడికైనా వెళ్ళి అడగండి ఫ్యాబ్రిక్ షాప్ లో. కానీ three meters bit, almost two and half to three meters bit only one fifty rupees. ఇదిగోండి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్. అసలు ఈ ప్రైస్ కి నెవర్ బిఫోర్ అనమాట. చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దు collection అయితే మాత్రం. మొత్తం ప్లెయిన్. నన్ను అడిగితే బ్లౌజ్ పీస్ కానీ లేదా ఓణికి కానీ సూపర్ సెట్. నెక్స్ట్ ఇందాక చూసారు కదా ఒకటి బిట్, సేమ్ ఇదే ప్యాటర్న్ లో మళ్ళీ అలాంటి డిజైన్ అనండి. కాకపోతే ఇది కలర్ ఏంటి అంటే సెల్ఫ్ గా వచ్చింది. ఇందాకటిదేమో గోల్డ్ వచ్చింది. సో ఇదంతా ఏమో కాపర్ వచ్చేటప్పటికి సెల్ఫ్ గా కనిపిస్తుంది. ఇది బిట్ ఏంటి అంటే కాపర్, ఇది బిట్ వచ్చేసి మనకి కొంచెం బ్రిక్ కలర్ కి దగ్గరగా ఉంది. సో దాని వల్ల ఏంటి అంటే కాపర్ అనేటప్పటికి కలర్ డిజైన్ మొత్తం సెల్ఫ్ లో కనబడుతుంది. కానీ డిజైన్ బాగుందండి, ప్యాటర్న్ బాగుంది.
మీకు చూస్తున్న వీడియోలో అర్థమవుతుందో లేదో నాకు తెలీదు, కానీ ఒకవేళ మీకు ఇది అర్థం కాకపోతే కనుక ఎవరికన్నా కావాలి అంటే వీడియో కాల్ ఆప్షన్ ఉంది, వీడియో కాల్ అయినా చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ గా ఉందండి. దుప్పటాకైతే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, దుప్పటాకు కానీ ఓణికి కానీ. Two and half to three meters మధ్యలో ఉంటుంది. Only one fifty. Last but not least ఇది మాత్రం కలర్ కాంబినేషన్ ఏంటి అంటే సీ గ్రీన్ అండి. నిండు సీ గ్రీన్ కి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ అన్నమాట మనకి డిజైన్. ఇది కంప్లీట్ గా త్రీ మీటర్స్ వస్తుందండి. కాకపోతే దీనికి ఏంటి అంటే పైన బార్డర్ రాలేదు. ఇది ఓన్లీ ఎవరికైనా పిల్లలకి ఫ్రాక్ పర్పస్ కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఏదన్నా కొద్దిగా ఒక ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలు ఉంటారు కదా, ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ పిల్లలు, వాళ్ళకి కరెక్ట్ గా సరిపోతుంది. లంగా కానీ లేదా ఫ్రాక్ పర్పస్ కానీ ఏ పర్పస్ అయినా ఓణి పర్పస్ కి కానీ వాటికి సెట్ అవుతుంది. ఎందుకంటే పైన బార్డర్ లేదు, బార్డర్ కట్ అయిపోయింది. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇక బిట్ మొత్తం ఇలాగే వచ్చేసింది. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. సో కావాలంటే పిల్లలకి మాత్రం డిజైన్ చేయించుకోవడానికి తీసుకోవచ్చు మీరు. ఇదిగోండి, ఇది కూడా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర త్రీ మీటర్స్ ఉందండి. ఖచ్చితంగా త్రీ మీటర్స్ కి పైనే ఉంటుంది, త్రీ మీటర్స్ కన్నా తగ్గదు. సో ఇదండి ఇవాళ collection. చూసారు కదా, ఎనీ బిట్ ఏదైనా సరే two and half to three meters మధ్యలో వస్తుంది. Only one fifty plus shipping extra పడుతుంది. ఆన్లైన్ పేమెంట్ మాత్రమేనండి. PhonePe, Google Pay or bank transfer అంతే తప్ప సిఓడి ఆప్షన్ లేదు. రిటర్న్ ఎక్స్చేంజ్ కూడా లేదు. ఎందుకంటే చెప్పాను కదా, ఏదైనా రిమార్క్స్ ఉంటే ఓపెన్ గానే చూపిస్తున్నాను. సో రిటర్న్ ఎక్స్చేంజ్ లేదండి. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళకి ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.